హాయ్ అండి, ఈరోజు వీడియోలో బంగాళదుంప ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇలాగ బంగాళదుంపలు గుడ్లు ఉడకబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద కడాయి ఉంచేసి అందులో కొంచెం ఆయిల్ వేసి ఆయిల్లో ఉప్పు, కారం, పసుపు వేసి మూడు బాగా కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో బంగాళదుంపలు, ముందుగా ఉడకబెట్టిన ఎగ్స్ వేసి ఈ కారం, ఉప్పు, పసుపు మూడు వీటికి పట్టేలాగా బాగా ఇలా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే కడాయిలో మనకి కర్రీకి సరిపోయేంత ఆయిల్ని అయితే వేసుకుందాము. ఇలాగ ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక రెండు పెద్ద ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి ఇందులో వేసుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకును వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ లైట్గా ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకోవాలి. లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా వేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందాము. ఈ మసాలాలన్నీ ఈ ఉల్లిపాయలకి పట్టేలాగా బాగా ఇలా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అప్పుడే ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని కొంచెం వేసాను. ఇలా వేసిన తర్వాత దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కారం, పసుపు, ఉప్పు ఇవి మూడు మనకి కూరకి ఎంత సరిపడతాయో అంత వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా ఇలాగా ఈ ఉల్లిపాయలకి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా పెరుగునైతే వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఇలా ఇవన్నీ కలిసేలా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ని యాడ్ చేసేసి మనం ఈ ఉల్లిపాయల్ని బాగా మెత్తగా ఉడికేంత వరకు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. వాటర్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయలు అనేవి బాగా ఉడికిపోయాయి. ఒక ఐదు ఆరు నిమిషాలు ఉడికితే బాగా మెత్తగా ఉడికిపోతాయి. సన్నగా కట్ చేసాం కదా. తర్వాత ఇందులో బంగాళదుంపలు వేసి బాగా ఒకసారి కలిపేసి ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టేసి ఈ మసాలాలు మొత్తం బంగాళదుంపలకి పట్టేలాగా మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అంతే స్టవ్ మీద ఉంచేస్తే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఒక రెండు నిమిషాల తర్వాత చూడండి, మంచిగా ఆయిల్ అయితే పైకి తేలి బాగా ఉడికిపోయింది. తర్వాత ఇంకా మనం ఎగ్స్ అయితే ఇందులో వేసేసుకుందాము. ఫ్రై చేసుకున్న ఎగ్స్ మొత్తం ఇందులో వేసేసుకొని చిన్నగా ఎగ్స్ని ఇలా టర్న్ చేసుకోవాలి కర్రీలోకి. బాగా స్పీడ్గా కదిలిచ్చేసేస్తే ఎగ్స్ అనేవి విరిగిపోతాయి కాబట్టి నిదానంగా కర్రీలోకి ఈ ఎగ్స్ అనేవి కలుపుకునేలాగా ఇలా చిన్నగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టేద్దాము.
ఈ ఎగ్స్కి అక్కడక్కడ ఘాట్లు పెట్టుకోండి. ఈ మసాలా అనేది ఎగ్స్కి బాగా పడుతుంది. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొద్దిగా పుదీనానైతే పైన చల్లేసుకుంటే సరిపోతుంది. కూర అయితే రెడీ అయిపోతుంది. ఇక టేస్ట్ చూడడమే లేటు. నేనైతే టేస్ట్ కూడా చేసేసాను. మధ్యాహ్నం లంచ్లోకి ఈరోజు ఇదే కర్రీ వేసుకొని తినేసాను. ఎంత టేస్టీగా ఉందంటే చాలా సూపర్గా పర్ఫెక్ట్గా కుదిరింది. మీరు ట్రై చేయండి, లేట్ చేయకుండా. టేస్ట్ నచ్చితే లైక్ కొట్టేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.